కులాలు వేరైనా స్నేహానికి అడ్డంకి ఉండదు. కానీ అదే ప్రేమ దగ్గరకు వచ్చేసరికి కులం చాలా ముఖ్యం. తక్కువ కులం వాడు ప్రేమిస్తే స్నేహితుడైనా సరే బుల్లెట్ దించేస్తారు. ఇది డైలాగ్ కాదు. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా జునాగంజ్ లో సంచలనం సృష్టించిన ప్రేమ హత్య తాలూకా కథ యొక్క సారాంశం. అయితే ప్రియురాలు ఈ కథలో చరిత్రలో నిలిచిపోవాలనుకుంది, నలుగురికి ఆదర్శంగా నిలవాలనుకుంది. ఏకంగా ప్రియుడి శవానికి బొట్టు పెట్టి అతని శవంతో తాళి కట్టించుకుంది. నిజమైన ప్రేమకు మరణం లేదని ఏడుస్తూ తన భర్తకు కన్నీటి వీడ్కోలు పలికింది. సినిమాను మించిన ట్విస్టులు ఈమె ప్రేమ కథలో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మరాఠా సినిమా సాయిరత్ను మించిన real crime story ఇది. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలోని జునాగంజ్ ప్రాంతంలోని ఓల్డ్ గంజ్ ఏరియా. హిమేష్, సాక్ష్యం అనే ఇద్దరు యువకులు బెస్ట్ ఫ్రెండ్స్. ఈ సాక్ష్యం నేరస్తుడు. ఇతని మీద ఎనిమిది నుంచి పది కేసులున్నాయి. ఓ కేసులో హిమేష్ కూడా సాక్ష్యంతో పాటు ఇరుక్కున్నాడు. వీళ్ళిద్దరూ ఆ ఏరియాలో భూ ఆక్రమణలు, బెదిరింపులు, దాడుల కేసులను ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే సాక్ష్యం తరచూ హిమేష్ ఇంటికి వెళుతూ ఉండేవాడు. క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి అది ఎక్కడైనా జరిగేదే. అయితే ఈ సాక్ష్యం స్నేహితుడి చెల్లెలని తన సిస్టర్ గా చూడలేదు. హిమేష్ కు అచల్ అనే చెల్లెలుంది, సాహిల్ అనే బ్రదర్ ఉన్నాడు. ఈ హిమేష్ సాహిల్ కు చెల్లెలు అచల్ అంటే ప్రాణం. కానీ ఫ్రెండ్ ఇంటికి వెళ్లి వస్తూ అచల్ మీద కన్నేశాడు. ఆమె ఇంటర్ చదివే సమయంలో ఉన్న పరిచయం కాస్త రహస్య చూపులకు దారితీసింది. ఇంటికి వెళ్ళిన సమయంలో అచల్తో మాట్లాడుతూ ఉండేవాడు. అయితే వాళ్ళింట్లో వారు ఎవరూ అనుమానించలేదు. కానీ ఆ తర్వాత ఫోన్ నంబర్లు మార్చుకున్నారు. ఇద్దరు ప్రేమలో పడ్డారు. అయితే అచల్కు తన కుటుంబ సభ్యుల గురించి తెలుసు. తన తండ్రి గణేష్ అలియాస్ గజానన్ మామిడ్వాడ్ సైతం ప్రేమ గేమ అంటే తొక్కాతోలు తెస్తాడు. ఇక అన్నలు హిమేష్, సాహిల్ కూడా ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. కానీ అచల్ పడ్డ తర్వాత ఎవరు ఆపగలరు? అందుకే రహస్యంగా అచల్ ను ఆమె కాలేజీ దగ్గరే కలుసుకునేవాడు సాక్ష్యం. ఇద్దరు రహస్యంగా సినిమాలకు, షికార్లకు తిరిగేవారు. ఏమీ తెలియనట్టు తన ప్రాణ స్నేహితుడు హిమేష్ ఇంటికి వెళ్లేవాడు సాక్ష్యం. ఇద్దరు కలిసి వెధవ పనులు చేస్తూ ఉండేవారు. అయితే హిమేష్ కు సాక్ష్యంకు ఉన్న కామన్ ఫ్రెండ్స్ ఈ సీక్రెట్ లవ్ ను లీక్ చేశారు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని హిమేష్ కు చెప్పడంతో రగిలిపోయాడు. ఈ విషయం అచల్ తండ్రి గణేష్ కూడా తెలిసింది. కూతురు అచల్ ని ఇంట్లో గట్టిగా మందలించారు. తక్కువ కులం వాడితో నువ్వు ప్రేమలో పడతావా, మా పరువు తీస్తావా అంటూ తిట్టారు. ఆ తర్వాత సాక్ష్యంను కూడా అచల్ తండ్రి బెదిరించాడు. మరోసారి నా కూతురి జోలికి రావద్దని హెచ్చరించాడు. ఇటు హిమేష్ కూడా స్నేహ ముసుగులో వచ్చి నా చెల్లెల్ని ప్రేమిస్తావా, నేను మీ ఇంటికి వచ్చి ఇలాంటి తప్పుడు పనులు చేశానారా అంటూ దాడి చేయబోయాడు. ఇతర కాలనీ వాసులు, స్నేహితులు గొడవద్దని చెప్పారు. ఇక అచల్ మాత్రం తాను ఇక సాక్ష్యంతో మాట్లాడనని మాటిచ్చింది. సాక్ష్యం మాత్రం ఇక్కడ వెనక్కి తగ్గలేదు. నేను ఆమె ప్రేమించుకున్నా, పెళ్లి చేసుకుంటామని స్నేహితులకు చెప్పేవాడు. ఆ విషయం అచల్ కుటుంబ సభ్యులకు కూడా తెలిసింది. అయితే అచల్ తల్లి గొడవ వద్దని హెచ్చరించడానికి సాక్ష్యం ఇంటికెళ్ళింది. మీ కులం వేరు, మా కులం వేరు, మీ కులంలో మీ కొడుకుకు సంబంధం చూసుకో, మీలాంటి తక్కువ కులం వాళ్లను మేము అల్లుడిగా చేసుకోము, మర్యాదగా దూరంగా జరిగితే మీకే మంచిది, లేదంటే సాక్ష్యంను చంపేస్తామని ధమ్కి ఇచ్చారు. దీంతో మాటా మాటా పెరిగింది. అయినా కూడా ఆమె వెనక్కి తగ్గలేదు. మరోవైపు రహస్యంగా సాక్ష్యం తన ప్రియులతో మాట్లాడటం మొదలు పెట్టాడు. ఇటు అచల్ను కూడా ఇంట్లో కొట్టారు. కానీ తాను సాక్ష్యాన్నే పెళ్లి చేసుకుంటానని తెగేసి చెప్పేసింది.
దీంతో గొడవలు ముదిరాయి. అచల్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళనివ్వడం లేదు. అయినా కూడా అచల్తో మాట్లాడేందుకు రకరకాల ప్రయత్నాలు చేశాడు సాక్ష్యం. అతనిది క్రిమినల్ మెంటాలిటీ. అయితేనేంది, దారి మార్చుకుంటే సరే, లేదంటే లేపేస్తామని పలుమార్లు హెచ్చరించినా కూడా సాక్ష్యం భయపడలేదు. ఇదే సమయంలో పాత కేసుల విషయంలో పోలీసులు సాక్ష్యంను అరెస్టు చేశారు. జైలుకి వెళ్ళాడు సాక్ష్యం. కానీ ఖచ్చితంగా మళ్లీ తిరిగి వస్తాడు. ఈ న్యూసెన్స్ మళ్లీ ఉంటుందని ఎలాగైనా సరే సాక్ష్యాన్ని చంపాలి, లేదంటే మన పరువు పోతుంది, ఈ ఏరియాలో తలెత్తుకుని బ్రతకలేము, తక్కువ కులం వాడు నా కూతురి మీద చేయి వేస్తాడా అంటూ తండ్రి గణేష్ ఊగిపోయాడు. సరిగ్గా వారం తర్వాత సాక్ష్యం జైలు నుంచి బెయిల్ మీద విడుదలయ్యాడు. ఈ గ్యాప్ లో ఇటు అచలకు పెళ్లి సంబంధాలు చుట్టం మొదలు పెట్టారు. నేరస్తుడిని పెళ్లి చేసుకోవద్దని చెప్పినా కూడా ఆమె వినడం లేదు. ఇటు సాక్ష్యం కూడా ఎలాగైనా సరే అచలను లేపుకెళ్లాలని ప్లాన్ చేస్తూ ఉన్నాడు. కానీ లేచిపోకముందే హత్య చేయాలని పక్కా ప్లాన్ వేశారు. ఇందుకోసం హిమేష్ ఓ నాటు తుపాకీని బీహార్ నుంచి తెప్పించాడు. దాన్ని జేబులో పెట్టుకుని తిరగడం మొదలు పెట్టాడు. సాక్ష్యంను చంపేందుకే తెచ్చానని కూడా ప్రచారం చేశాడు. కానీ సాక్ష్యం ఇక్కడ భయపడలేదు. తన ప్రియురాలు అచల్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాల్సిందే, సంసారం కూడా చేస్తాను, నాకంటూ పెళ్లి జరిగితే హిమేష్ గాడి చెల్లెలతోనే అని సవాల్ చేయటం మొదలు పెట్టాడు సాక్ష్యం. ఇక టైం దగ్గర పడిందని చివరిసారిగా నవంబర్ ఇరవై మూడున సాయంత్రం నాలుగు గంటలకు అచల్ తండ్రి వాళ్ళ ఇంటికి వెళ్లి మాట్లాడి రావాలనుకున్నాడు. అచల్ తండ్రి గణేష్ తన ఇద్దరు కొడుకులు హిమేష్, సాహిల్ ను కూడా తీసుకుని బయలుదేరాడు. సాక్ష్యం ఇంటికి వెళ్ళగా అతని సోదరుడు సాక్ష్యం లేడని చెప్పాడు. బయటికి వెళ్ళాడని చెప్పడంతో కాసేపు అక్కడే ఎదురు చూశారు. అయినా సాక్ష్యం రాలేదు. దీంతో ముగ్గురు ఓల్డ్ గంజ్ జంక్షన్ వైపు బైక్ మీద వెళ్లారు. సాక్ష్యం తన ఫ్రెండ్స్ తో కలిసి మాట్లాడుతూ ఉన్నాడు. అది చూసిన ముగ్గురు అక్కడికి వెళ్లారు. వెళ్ళగానే హిమేష్ గొడవకు దిగాడు. నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లెలను లేపుకెళ్తావురా అంటూ గొడవ పెట్టుకున్నాడు. మాటా మాట పెరిగింది. గణేష్ కోపంతో ఊగిపోయి సాక్ష్యాన్ని నెట్టేశాడు. అతను కింద పడగానే సినిమా స్టైల్లో హిమేష్ తుపాకీ తీశాడు. పొట్టలో కాల్చాడు. ఆ తర్వాత సాహిల్ పక్కనే ఉన్న నాపరాయితో తల మీద బాదాడు. ముగ్గురు కలిసి రాళ్లతో చచ్చే వరకు కొట్టారు. అక్కడి నుంచి పారిపోయారు. ఈ విషయం కాస్త సాక్ష్యం కుటుంబ సభ్యులకు తెలియడంతో వేగంగా అక్కడికి చేరుకున్నారు. ఈ లోపు పోలీసులకు కూడా సమాచారం అందడంతో అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. కేసు నమోదు చేసి నిందితుల కోసం వెతకడం మొదలుపెట్టారు. అయితే తన ప్రియుడిని చివరి చూపు చూడాలని అచల్ అంత్యక్రియలు మరో గంటలో ముగుస్తాయనగా అక్కడికొచ్చేసింది. మా వాళ్ళు నా ప్రియుడిని చంపారు, కానీ నేను వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోను, వారికి నేను శిక్ష వేస్తానంటూ శవానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అతని చేతిలో తాళి పెట్టి తాను కట్టుకుంది. అతని చేత్తో నుదుట బొట్టు పెట్టించుకుంది. నేను జీవితాంతం సాక్ష్యం ఇంట్లోనే ఉంటాను, అతని భార్యగానే కొనసాగుతానని ప్రమాణం చేసింది. నా తల్లిదండ్రులు సోదరులు జంతువును చంపినట్లు చంపేశారు, కానీ వాళ్ళు సాక్ష్యాన్ని చంపి ఓడిపోయారు. ఇప్పుడు మరోసారి నా చేతిలో ఓడిపోయారంటూ ఆమె కన్నీటి వీడ్కోలు పలికింది. నన్ను కూడా చంపుతారని బెదిరించారు. జైలు నుంచి రాగానే చంపాలనేది వారి ప్లాన్.
నేను సాక్ష్యంకు చెప్పాను కానీ వినలేదు, అనుకున్నట్లుగానే చంపారు. వారిని ఉరితీయాలని అచల్ మీడియా ముందు బోరుమంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని అచల్ తల్లిదండ్రులు, సోదరులు సహా మరో ఇద్దరిని అరెస్టు చేశారు. తక్కువ కులం వాడు మా కూతురిని ప్రేమించాడనే చంపేశామని తండ్రి గణేష్ పోలీసులకు చెప్పాడు. స్నేహం మాటని ఇంటికి వస్తూ మా చెల్లెల్ని ప్రేమించడం తట్టుకోలేకపోయాను. మా కులంలో మాకు మర్యాద ఉంది, దాన్ని పోగొట్టుకోవాలనుకోలేదు. మాకు ప్రాణం కంటే పరువు ముఖ్యం, పరువు కోసం ఏమైనా చేస్తామని హిమేష్ చెప్పడం ఇక్కడ విశేషం. ఈ ఘటన యావత్ మహారాష్ట్రలో సంచలనం సృష్టించింది. ఇండియా వైడ్ గా వైరల్ అవుతోంది. అయితే అచల్ తల్లి జయశ్రీ సైతం ఈ హత్యలో కీలక పాత్ర పోషించిందని విచారణలో తేలినట్లు పోలీసులు తెలియజేశారు. పలుమార్లు ఆమె సాక్ష్యం ఇంటికెళ్లి హెచ్చరించి వచ్చింది. ఆ తర్వాత గణేష్ అలియాస్ గజానన్లు తమ ఇద్దరు పిల్లలతో పాటు మరో ఇద్దరు కుటుంబ సభ్యులతో కలిసి ఈ హత్య చేశారు. ఈ హత్య జరిగిన తర్వాత హింస చెలరేగింది. కానీ ఓల్డ్ గంజ్ లో ఎలాంటి హింస చెలరేగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఎవరైనా హింసకు దిగితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ స్నేహం, ప్రేమ, నేరం, హత్య కథ దేశవ్యాప్తంగా ఇప్పుడు వైరల్ గా మారింది. మరి ఈ కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
क्यों विरोध होता था और क्या ये पूरे पूरे मामले की क्या वजह है जो सक्षम की हत्या की बेरहमी से?
हाँ बोलिए आचार्य।
हम तीन साल से साथ में थे, मतलब हमारा प्रेम संबंध था। मेरे घर वालों को पता चल गया था और वो जय भीम वाला होने की वजह से मेरे घर वालों ने साफ साफ मना कर दिया था उसके साथ शादी के लिए।
क्या बोलते थे वो मम्मी पापा तुम्हारे?
वो जय भीम वाला है, हम हिंदू है, इसीलिए।
हम्म हम्म
धर्म बदलने के लिए कुछ प्रेशर भी डाला गया था क्या?
प्रेशर नहीं, बस उसे बोला था कि अगर तुझे मेरी बेटी से शादी करनी है तो तुझे हमारा हिंदू धर्म में आना पड़ेगा। तो वो मेरे लिए ये भी करने के लिए तैयार हुआ था।
अच्छा,
फिर क्या वजह है, फिर इस तरह का मारने की क्या वजह थी जब तो तैयार थे सब तो?
सक्षम आपके साथ में था, कब था? और
मेरे घर वाले बस मौके का इंतज़ार कर रहे थे कि कब उसे मार सके, और उन्हें उस दिन वो मौका मिल गया था, इसलिए ऐसा हुआ।
सक्षम आपको मिल के गया था क्या? मिलने को आया था या फिर वो कहाँ कहाँ जाता बोलकर आपसे कुछ बात की?
बात किया था सवेरे,
हम्म क्या बात की?
उसके बुआ को छोड़ने जा रहा था वो स्टेशन को।
अच्छा।
उसके बाद हमारी बात नहीं हुई।
अच्छा।
जब मुझे भी आइडिया नहीं था कि ऐसा कुछ होगा।
अच्छा, फिर ये सब कब पता चला आपको? कब पता चला ये सक्षम की ऐसी हत्या हुई?
दूसरे दिन सवेरे पेपर में देख के पता चला मुझे। किसी।